Now P రవికుమార్ sir, please.
Thank you sir. నా పేరు రవికుమార్, భద్రాద్రి కొత్తగూడెం డిస్ట్రిక్ట్. ముందుగా నీకు ఈ స్టేజ్ మీద నిలబడడానికి కారణమైన మా తల్లిదండ్రులకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నేను 2022 నుంచి సార్ యాప్ ఫాలో అవుతున్నాను. ప్రతి ఎగ్జామ్ కూడా అప్పటి నుంచి అటెంప్ట్ చేసేవాడిని. సారు ప్రతి ఒక్క వీడియో కూడా కంటిన్యూగా చూసేవాడిని. అయితే సారు గైడెన్స్, మీరు ఏ పని చేస్తున్నా కానీ లాంగ్ ప్రిపరేషన్ నిరంతరంగా దానికి ఒక 2 అవర్స్ కేటాయించండి, మీకు స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ తప్పకుండా వస్తుందని చెప్పేవాళ్ళు. నేను దాన్ని ఫాలో అయ్యాను. గురుకులాలో గెస్ట్ ఫ్యాకల్టీగా చేసుకుంటూ కూడా నేను టైం కేటాయించుకుంటూ ప్రిపేర్ కావడం జరిగింది. అయితే సార్ చెప్పిన దాన్ని బట్టి మీరు టాప్ 10లో ఉండాలి, టాప్ 5లో ఉండాలి, మీరు ఆ విధంగానైతేనే రీచ్ కాగలరని చెప్పేవాళ్ళు. నేను దానికోసం ట్రై చేశాను, కానీ లాస్ట్లో కొంచెం డిస్టర్బెన్స్ వల్ల టాప్ 5 రావాలని నేను ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను, కానీ 22 ర్యాంక్ వచ్చింది సార్. ఎనీహౌ హ్యాపీ. మీ యొక్క గైడెన్స్ మాకు ఇలాగే ఎప్పటికీ లైఫ్ లాంగ్ కొనసాగించాలని కోరుకుంటున్నాను sir. Thank you so much sir.